సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో, టీటీడీ చైర్మన్ నాయకత్వంలో ఒక కఠినమైన నిబంధనలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పెట్టారు. తిరుపతిలో నెయ్యి సప్లై చేయాలి అంటే ఆ నెయ్యి, ఆ డైరీ ఏదైతే ఉందో వెన్న నుంచి నెయ్యి, ఆ నెయ్యి కూడా క్వాలిటీ చెక్ చేసిన తర్వాత అప్పుడు భగవంతుడి ప్రసాదాలకి, వెంకటేశ్వర స్వామి ప్రసాదాలకి వాడే విధంగా విధి విధానాలు ఉన్న దానిని ఈ బోలేబాబా ఆర్గానిక్ డైరీ, ఆడికి అసలు డైరీ లేదు, 2 షట్టర్లు ఉన్నాయి. నిబంధనలు ఎలా తొలగించారంటే పాలు కొనక్కర్లేదే నెయ్యి అమ్మచ్చు. అదే ఇక్కడ పాలు కొనకుండా నెయ్యి ఎలా అమ్ముతాడు? ట్రేడింగ్. అలాగే వాడికి 4 కోట్లు 5 కోట్లు టర్న్ ఓవర్ అక్కర్లేదు, కోటి రూపాయలు ఉంటే చాలు. ఆ నిబంధన కూడా మార్చారు. ఇన్ని మార్చి కిలోకి 25 రూపాయల నుంచి 50 రూపాయలు కమిషన్ పెట్టుకుని వీళ్ళు మన ఏదైతే రసాయనాలతో తయారు చేసిన నెయ్యి ఏదైతే ఉందో అది దాంతో సుమారు 20 కోట్ల లడ్డూలు అయినాయి. అదే లడ్డూలు అయోధ్య కూడా పంపించారు. అంటే ఒక అవినీతిపరుడు ఆ రోజుల్లో ముఖ్యమంత్రి ఉండడం వలన జగన్మోహన్ రెడ్డి ఒక దేవాలయం మీద కానీ దేవుడి మీద కానీ ప్రపంచవ్యాప్తంగా మతాలకు అతీతంగా భక్తితో కొలిచే దేవుడు వెంకటేశ్వర స్వామి తిరుపతి. అటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలోనే ఈ విధంగా చేసి వెంకటేశ్వర స్వామి యొక్క తిరుపతి యొక్క మంచి పేరుని చెడ్డ పేరుగా తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అతని టైంలో ఉన్న టీటీడీ బోర్డు చైర్మన్. ఈవేళ ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి వచ్చాక వీటన్నిటినీ తీసి మరి ఎంక్వైరీకి పెడితే ఈ సిఐడి ఎంక్వైరీ మాకొద్దు, మా బయట ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళి అడగడం జరిగింది. దాని ప్రకారమే సిబిఐ ఏం చేసిందంటే సిట్ ఛార్జ్ షీట్ సిట్ ఒకటి పెట్టి ఆ ఛార్జ్ షీట్లో ఈవేళ వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఇది రసాయనాలతో కల్తీ అయిన నెయ్యి, ఒరిజినల్ నెయ్యి కాదు, రసాయనాలతో కల్తీ అయిన నెయ్యి అని చెప్పి సిట్ ఛార్జ్ షీట్లో పెట్టారు. నిన్నటి నుంచి వీళ్ళు ప్రాపగండా ఏం చేస్తున్నారు, అసలు ఆ నెయ్యి కల్తీ లేదన్నారు, కల్తీ లేదన్నారు, కల్తీ లేదన్నారు అని చెప్పి అవి ఉన్నాయి కదా మురిగి, ఆ మురిగి 4 ఏరియాల నుంచి బావు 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 అంట మరుగుతూ ఉన్నాయి. నిజాయితీగా సిట్ ఛార్జ్ షీట్లో పెట్టింది ఈ నెయ్యి బోలీబాబా సప్లై చేసిన నెయ్యి పూర్తి కల్తీ నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి కాదు, అసలు నెయ్యే తయారు చేయదు ఈ కంపెనీ అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే నేను ఏమంటున్నానంటే మనందరం కొలిచి భగవంతుడు ఏదైతే ఉన్నాడో ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇటువంటి ఘోరాలు చేయడం చాలా దారుణం. అన్ని రకాలుగా ఉన్నాయి. అటు ఒకేమో బాబాయిని చంపేశాడు, చంపేసి హార్ట్ అటాక్ అన్నాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు చంపేశాడు అన్నాడు. ఇన్ని రకాలుగా అబద్ధాలు ఆడుతూ క్రిమినల్ మెంటాలిటీతో తిరుపతి మీద మరి ఇటువంటి కల్తీ పనులు చేయడం వలన మరి చంద్రబాబు నాయుడు గారు పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మనం అదే నెయ్యి తాగుదాం, కిడ్నీలు లివర్లు అన్నీ పోను జగన్ గారి నెయ్యితోటి. భోలేబాబా ఆర్గానిక్ నెయ్యి కానీ పొరపాటున మొన్న జగన్ వచ్చి ఉంటే భోలేబాబా ఆర్గానిక్ నెయ్యితోటే లడ్డు నడుతుండు. మొన్న లడ్డూకి ఒక 10 ml chemical కలిపాడు అనుకో, మరి ఆశ పెరిగింది కదా టార్గెట్. ఇప్పుడు 20 ml పెరుగును, లివర్లో కిడ్నీలు అన్నీ పోను, తెలియకుండా పోను, భక్తితో పోను. మనం భక్తితో లడ్డు తింటాం. నేనైతే ఫ్రిడ్జ్లో దాచుకుని తింటాను 2 లడ్డు, 2 రోజులు 3 రోజులు. కొన్నాళ్ళకి ఏమవుతాయి, లిక్కర్తో కిడ్నీలు పోయినాయి. లిక్కర్తో కిడ్నీలు ఒక 5 ఏళ్ళలో పోతాయని మనకు తెలుసు, 5-6 ఏళ్ళలో. కానీ జగన్మోహన్ రెడ్డి లిక్కర్తో ఏంటంటే 6-7 నెలల్లోనే కిడ్నీలు పోయి లివర్లో పోయి. ఈ కల్తీ నెయ్యి వలన మనకు తెలియకుండా గుడికి వెళ్ళి వచ్చినాడల్లా హాస్పిటల్ పోను. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చినాడల్లా లడ్డూలు పిచ్చి నాకులా కాకుండా తిని పిచ్చి ఉంటే ఓ 10 రోజులకి 15 రోజులకి హాస్పిటల్కి పోను. అంటే ఇంత దుర్మార్గంగా ఇన్ని లక్షలాది మంది కోట్లాది మంది భక్తుల యొక్క ఆరోగ్యంతో చెలగాటం ఆడుకున్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బయటికి తీసి నిగ్గు తేల్చారు. త్వరలో వీళ్ళందరినీ కూడా ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా జైలుకి వెళ్తారు, అందరూ తేడా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ బోలే బాబా, జోలీ బాబా ఈ పేర్లు కూడా ఎక్కడైనా ఉంటారు. డైరీ సప్లై చేసేవాళ్ళు విజయ డైరీ ఉంది, విశాఖ డైరీ ఉంది, హెరిటేజ్ ఉంది, అలాగే ఇంకా చాలా డైరీలు ఉన్నాయి, దొడ్ల డైరీ ఉంది. వీటందరికీ టెండర్లు పిలుచుకుని నామ్స్ చెప్పి దాని ప్రకారం ప్రాసెస్ వెళ్ళడం, ఆ ప్రాసెస్ అయ్యేటప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయడం, ఇన్ని రకాలుగా ప్రొసీజర్ ఉంటుంది. ఈవేళ ఎంతో విలువైన ల్యాబొరేటరీని పెట్టారు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు. సెలక్షన్ అంటే టెస్ట్. ఈవేళ కల్తీ చేయడం ఎవడ బాబుతరం కాదు. చంద్రబాబు పరిపాలనలో నెయ్యి కల్తీ తిరుమల తిరుపతి దేవస్థానంలో చేయడం ఎవడ బాబుతరం కాదు. ఆ విధంగా చంద్రబాబు నిబంధనలు పెట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామికి మంచి పేరు వచ్చేలాగా, వెంకటేశ్వర స్వామి యొక్క గుడి సన్నిధిలో ఏ విధమైనవి కూడా, ఏ విధమైన వ్యవహారాల్లోనూ కూడా మిగిలిన బయట వారి జోక్యం లేకుండా, కల్తీ లేకుండా, అవినీతి లేకుండా ఈవేళ తీసుకెళ్తా ఉన్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మరి బాహుబలు ఏదైతే ప్రాపగండలు చేస్తున్నారో అదంతా పచ్చి అబద్ధం. సిబిఐ సిట్ ఛార్జ్ షీట్లో స్వయంగా భోలే బాబా ఆర్గానిక్ డైరీకి కంపెనీ లేదు, అది ఒక బ్రోకర్ కంపెనీ.
వాళ్ళకి నిబంధనలన్నీ సడలించారు. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన నిబంధనలన్నీ సడలించి వాళ్ళకి టెండర్గా ఇచ్చారు. 5 కోట్లు టర్న్ ఓవర్ ఉండాలంటే 1,50,00,000 చేశారు. ఆ విధంగా టెండర్లు ఇచ్చి కిలోకి 25 రూపాయలు కమిషను ఇచ్చే విధంగా వాళ్ళు ఏమన్నా కలుపుకో, కెమికల్ ఆర్గానిక్ మన కెమికల్ తోటి తయారు చేసిన నెయ్యిని వాళ్ళు పంపించారు. అంచేత రసాయనాలు ఉపయోగించిన నెయ్యి మనం ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 20 కోట్ల లడ్లు తయారైంది. ఆ లడ్లు మనం అందరం ఇంచుమించు తిన్నాం. అంచేత సంవత్సరం ఒకసారి వెళ్తాం కాబట్టి ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడు మనసులోకి వెళ్ళి దీని మీద ఎంక్వైరీ చేయించినందుకు ఆ వెంకటేశ్వర స్వామికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దోషులందరికీ కఠిన శిక్ష త్వరలోనే పడుతుందని చెప్పి తెలియజేస్తాం.
వర్మగారి నాయకత్వం, వర్మగారి నాయకత్వం, జై వర్మ, జై వర్మ.
పిఠాపురం సంబంధించి పిఠాపురంలో కూడా కొన్ని ఇలా రన్ అవుతున్నాయి.
ఇది
పిఠాపురంలో కూడా కొన్ని నెయ్యి కేంద్రాలు రన్ అవుతున్నాయి. వాటి మీద ఏమన్నా?
పిఠాపురంలో జరిగి కల్తీ నెయ్యి మీద కూడా చర్యలు తీసుకుంటారు. ఎవరు చూసినా కల్తీ దొంగ పని దొంగ పనే, దొంగ పని మన కూటమి ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లోనే వదిలి ప్రసక్తి లేదు. పిఠాపురంలో కూడా జరుగుతుంది, గత నెల కూడా వచ్చింది, దాని మీద యాక్షన్ తీసుకున్నారు, అందులో తేడా లేదు. అంటే ప్రభుత్వం కట్లో పడాలి, అది కూడా ప్రజల్లో కూడా ఇటువంటి పక్క పక్కన జరుగుతుంటే కంప్లైంట్లు కూడా ప్రజలు ఇవ్వాలి. ఇస్తే దాని మీద ఇంకా కఠిన నిబంధనలు ఉంటాయి, కఠిన చర్యలు కూడా ఉంటాయి. తిరుపతి దేవస్థానంలో చాలా దారుణంగా ఈ యొక్క రసాయనాలు కలిపేసి మరి టన్నులు టన్నులు నెయ్యి వెళ్తుంది తిరుపతి దేవస్థానానికి. మరి అటువంటి పరిస్థితుల్లో ఇవాళ మరి కూటమి ప్రభుత్వంలో ఆ స్కామ్ను బయటకు తీశారంటే చాలా గర్వకారణం. ఇవాళ తిరుపతికి ఏదైనా సప్లై చేయాలంటే నాణ్యత లేని వస్తువులు సప్లై చేయడం ఎవరు బాబు తరం కాదు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు కఠిన నిబంధనలు పెట్టారని చెప్పి తెలియజేస్తారు.
ఇటీవలే చూసుకున్నట్లయితే అన్నవరం దేవస్థానం ఇంద్రకీలాద్రిలో కూడా పలు ఘటనలు జరిగిన పరిస్థితి. ఆలయ సిబ్బంది వైఫల్యం అంటారు, లేదంటే ఎలా చూడాలి సార్ ఇది?
ఘటన జరిగిన అంటే ఇప్పుడు అవినీతికి అలవాటు పడ్డారు. అలవాటు పడిన తిమింగలాలు ఎక్కడన్నా ఉంటే ఏదో అలాగ చేయాలి, ఆ చెయ్య ఊరుకోదు కదా, దొంగతనం చేసి చెయ్యి. ఎక్కడికెక్కడ చర్యలు తీసుకుంటున్నారు కదా, ప్రక్షాళన అవుతుంది,
ప్రసాదంలో ఎలకలు ఇలాంటివి.
ప్రక్షాళన అవుతుంది కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. ఎక్కడికక్కడ చిన్న చిన్నవి అవుతుంటాయి, వాటి మీద చర్యలు తీసుకోకపోతే అది ప్రభుత్వ లోపం, అంతేగాని చర్యలు తీసుకున్నప్పుడు ప్రభుత్వం తప్పు కాదు.
సార్ ఒకసారి ప్రెస్ మీట్ అన్న కొద్ది బ్యాక్ రండి అన్న. కొద్దిగా వెనక్కి వచ్చింది అన్న, కొద్ది బ్యాక్.
ఓకే, కొట్టు రండి.
అన్నాక కొద్దిగా ఇలా రండి, మొత్తం ఫోటో కవర్ అవుతుంది బాగా.
ఫోటో కరెక్ట్గా ఆ లైన్ వచ్చిందా?
రండి.
ఇలా పడింది
కొద్ది బ్యాక్ వచ్చాను అన్న, ఒకసారి
కొద్దిగా ప్రెషర్ కొంచెం వెనక్కి వెళ్ళడం.
కొంచెం కొద్ది బ్యాక్ రండి అన్న, ఇంకా కొద్ది బ్యాక్ రండి.